పేరు మారింది ఊరు మారింది డ్రైవర్గా పని దొరికింది అంతా బాగానే ఉన్నా ఇక్కడ ఒక బాంబు ఉంది ఎంపీ టికెట్ కోసం గించుకుంటున్నా బిజినెస్ మ్యాన్ నెలలో ఇరవై రోజులు ఢిల్లీలోనే థూ నా బతుకు నేను ఈడికి డ్రైవరు వీడి పెళ్ళానికి డ్రైవరు అర్థం కావట్లేదు వాడు ఢిల్లీ నుంచి వస్తే శ్రీమతి లేదంటే అప్పుడు దాకా నాతో కుమారి తినం చెట్టోడుగా ఉంటాం కన్నా మంచోడుగా ఉంటాను చాలా కష్టం పాపమ్మ ఇల్ల జాగ్రత్తగా చూసుకో జాగ్రత్త చూసుకో రెజిట్టి బైలర్తనా అబ్బే అలా వెళ్ళు మస్టి ప్లీజ్ త్వర డ్రైవింగ్ దాక జూపియాలే నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా నీ బండిని ఓవర్‌టేక్ చేయాలి మళ్ళా బంగారం తలుపులన్నీ వేసావు కదా తలుపులన్నీ వేసినా వేయకపోయినా

మరదలకు జర గాజులు అయినా కొన్ని అయ్యింది ఇంత కన్ఫ్యూస్ ఉన్నావు బంగారం ఫోన్ ఇంట్లో మర్చిపోయావా డ్రైవర్ బండి వెనక్కి చెప్పు అరే సార్ సార్ వాడు ఎట్లా నాకు అర్థం కావట్లేదు సార్ అసలు నాకు అర్థం కానీ తిప్పేస్తాను సార్ అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం అవట్లేదు అదే సార్ నేను చెప్పేది అదే సార్ బంగారం వాడు ఏమన్నాడో నీకు తెలుస్తుందా అతను ఏమన్నాడు మీ కట్టం కాలేదని మాత్రం నాకు అర్థమైందండి ఏది తన్నగా చెప్పగొదా బండి దప్పోయా సార్ పండితి ప్రస్తున్నాయ్ బాయ్ బాయ్ బండి ఏం మైక్ లో మాట్లాడనట్టు మాట్లాడుతున్నావ్ 10 తెలియాలా రద్ బండి మలుస్తున్నంట వంశీ గాడు తిరువో అడిగి అడికి మతి కలిపొనదా ఏంటి

మళ్ళీ వెళ్ళిపోతున్నాడా ఏం దొరికింది తలకాయరా బై తలకాయ దొరికిందా అరే నీకు ఇప్పుడు ఇస్తా చూడరా ఒక్కాయా తిండిపోతా మొక్కలా కట్టే సన్నాసి పొడిచిగలు బావా నువ్వు నేపాల్ ఎట్లా పోతే చెప్పి బావా నేను కూడా వస్తా ఏమంటావు నిన్న ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళాలనిపించట్లేదు నన్ను బాగా మిస్ అవుతున్నారా సరే ఇంటికి అవును బంగారం రోజు సీటు కోసం ఢిల్లీలో అడ్డాకూడిలా ఎగబడి కొట్టుకుని సగం జీవితం సంక్రాంతి పోయింది నాకు హ్యాపీగా నీతో ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది

ఎంచో నీరసంగా ఉంది సార్ ఏంటి నీరసంగా ఉందా మరెలా చేస్తావు డ్రైవింగ్ ఈయన్ని దింపేసి నీకు మంచి టాబ్లెట్ ఇస్తాలే వెంటనే తగ్గిపోద్ది సరే మేడం బంగారం నా మనసు ఎందుకు కీడు సంగిస్తుంది ఢిల్లీ వెళ్ళే మూడు ఈ టూర్ క్యాన్సిల్ బండింటికి పోనివ్వాలి ఓకే సార్ హే మటరో ఇదిరా పనికొస్తదేంటి బొడచు కొట్టుగా డుక్ మటరో జేకీ కొరి నిన్ను బయట గిసి చిట్ట간 దేవాల్సింది వస్తు నమస్తే నామ్ ఇంటి కస్తు నామ్ ఇంటికొస్తున్నా ఇంటికి ఇంటికి వస్తున్నా రైట్ ఇంటికి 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 వస్తున్నా సడన్ గా ఎందుకో పాటలు పాడాలనిపిస్తుంది సార్ గట్టిగా అరవాలనిపిస్తుంది సార్ తల్లి లైన్ గడుస్తున్నది ఏదో కథ గడ ఫోన్ గడుస్తున్నది జన్సన్ అవుతుంది నాకు సార్ ఇప్పుడు మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కదా సార్ దాంతో నీకు పని ఏంట్రా ఉంది ఇంటికి పోనీ ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్ మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఇంకా పాట ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంటే దానికో ఓ నెంబర్ ఉంటది కదా సార్ ఉంటే ల్యాండ్ లైన్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది సంజయ్ నెంబర్ నాకు తెలియదు కదా అది కాదు సార్ ఇప్పుడు మన నెంబర్ టూ ఫోర్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ నైన్ ఇలా నెంబర్ కావాలంటే ఏం చేయాలి సార్ అవును మస్తు కేకన్నా మస్తు సంజయ్ నేను చూసుకుంటా ఏయ్ నేర్సన్ నీగా బండిగా అంత స్లోగా పోనిస్తున్నావ్ సార్ ఇంత ట్రాఫిక్ లో ఎలా తోలమంటారు సార్ ఇది ఒకసారి ఫోన్ ఇవ్వండి పనమ్మాయికి ఫోన్ చేసి ఫ్రిజ్ లో ఉన్న చాపల పులుసు వేడి చెప్తాను ఏంటి బంగారం రాజు బుద్ధులు పోనిచ్చుకున్నావ్ కాదు జల్లి పుణ్య తండ్ర బాయ్ నక్క tensor నైతాండిడా జాగ్రత్త పని దరగాల హే క్యా చేlr రా హేలింగ్ ఫోన్ ఎంటి ఎంగే చూస్తుంది యాకమే మూత్రం పోవాల ర బై సల్ హ్ హ్ 3 చిటిగని మిస్డ్ కాల్ హ్ ఈ ఫోన్ కాల్ చేస్తునంటున్నాడు ప్రశాంతంగా ఏంటి కొడుతున్నావు రెండు నిమిషాల్లో ఇంట్లో ఉంటాం ఆ చేపల పులుసు వేడి చేయింద్రాటి ఫ్రిజ్ లో చేపల పులుసున్నది ఏడు చేయమంటది ఏంటి అది ఎక్కడున్నా తినేసినాను కదా ఇప్పుడు అలకి దొరికిపోతామేమో నువ్వు అమ్మ ఇప్పుడు అమ్మాయి గోల్డ్ అన్నటిస్తున్నావా చెప్పరు మాస్టర్ వాళ్ళు ఇంటికొచ్చేస్తుండ్రు మీరు రెండు నిమిషాలలో బయటికి రావాలా జ జల్ది ఓరి గండడ నోరి పెవ్వ చాప ముళ్ళుతో పొడి చేస్తా స్పిల్ల మ్యాటారా రెండు నిమిషాల్లో చేపల పూలు సేట్లోడిస్తాడు మ్యాటారా హగ్గికి బుక్కి తేడత లేదు మూసుకొని కూర్చోవు మందులు అందులు ఎట్టినాడు మ్యాటరా చేపల పులుసు అరిగినట్టు లేదు వేసేసుకోమంత రేటి ఇది వేసుకుంటే అరిగిపోదు పెరిగిపోద్ది దోల్ తీరిపోద్ది ఈ గేట్ పర్గల మ్యాటర్ అ డబ్బులు ఉన్నాయ ఏది ఎక్కడ దాయలా కూడా తెలియదు ఈ ఏపన్ మనిషి చెత్తనేస లగేజ్ తీసుకురా హ బ్యాక్ సీట్ లో ఫైల్స్ ఉన్నా తీసుకురా ఆ సరే సార్ రైట్న ఈ కరనకర్ లో ఏం దూరం లాకర్లో లేకపోతే నేనేం చేయను వాళ్ళెక్కడ దాస్